అప్పుడు కాడెద్దులు మేపాలన్నా సులభంగా అన్నది. ఇప్పుడు ఎద్దులు మేపాలంటే చాలా కష్టంగా ఉంది. కాబట్టి అందుకు ఎద్దులు అవన్నీ యాసంగం వదిలేసి యంత్రాలతోనే మొదలు పెడతాన్నాం.
raithu raithu రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకు చివరకు చేరుతుంది ఏ చితికో.
అప్పుడు ప్రతి ఒక్క రైతుకు రెండు కాళ్ళు ఎద్దులు ఉంటున్నాయి. ఆ ఎద్దులతోనే సేద్యాలు చేసుకొని అన్ని పంటలు పండించుకుంటున్నారు.
raithu raithu రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకు చివరకు చేరుతుంది ఏ చితికో.
ఇప్పుడు ఓ, ట్రాక్టర్లతో మిషన్లతో అన్ని అయితే సులభమే అయినా కానీ ఖర్చు ఎక్కువ. ఎద్దుల కాళ్ళు మేపాలన్నా కానీ చాలా కష్టంగా ఉంది ఇప్పుడు. అప్పుడు కమలాపురం మండలంలో యా ఐదు వందల కాళ్ళు ఉంటాయి.
పండించే ధాన్యమే దేవుని గుళ్ళో ప్రసాదం, ఆ దేవుడికెందుకు తెలియదు మరి నీ ఇంట్లో నీ విషాదం.
ఇప్పుడు యాభై కాళ్ళు ఉండేది కూడా చాలా బరువుగా ఉన్నది. ఎద్దులు మేపాలంటే చాలా కష్టంగా ఉన్నది.
కళ్ళ కత్తుకొని తింటారు నీ కన్నీళ్ళెవరు బాపరు.
అందుకు మొత్తము ట్రాక్టర్లతో అన్ని సేద్యాలు చేసుకుంటున్నారు.
raithu raithu రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ చెమటున్న వెతుకులా.
అప్పుడు కూలీలు కూడా బాగా దొరుకుతున్నారు. ఇప్పుడు కూలీలు దొరికే కాలమే లేదు. కాబట్టి చాలా కష్టంగా ఉన్నది.
raithu raithu రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకో చివరకు చేరుతుంది ఏ చితికో. raithu raithu రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ పేరున్న వెతుకులాట నీ బతుకో చివరకు చేరుతుంది ఏ చితికో. నువ్వు పండించే ధాన్యమే దేవుని గుళ్ళో ప్రసాదం, ఆ దేవుడికెందుకు తెలియదు మరి నీ ఇంట్లో నీ విషాదం. కళ్ళ కత్తుకొని తింటారు నీ కన్నీళ్ళెవరు బాపరు. raithu raithu రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ చెమటున్న వెతుకులాట నీ బతుకు చివరకు చేరుతుంది ఏ చితికో.